నమస్కారం. ఆ రోజు 16 అక్టోబరు 1882 సంవత్సరం. ఆ రోజున జరిగినటువంటి సంఘటన. ఆ రోజు Sri Ramakrishna ల వారు చాలా ఆనందంగా ఉన్నారు. ఆనందంలో ఓలలాడుతున్నారు. కారణం ఏమిటంటే ఆ రోజు నరేంద్రుడు వచ్చాడు. ఇంకా గదిలో రామ్లాల్, రాఖాల్, రామ్ మొదలైనటువంటి భక్తులు ఉన్నారు. Maa కూడా వచ్చాడు. నరేంద్రుడితో పాటు ఒకరిద్దరు బ్రహ్మ సమాజ భక్తులు కూడా వచ్చారు. ఆ నరేంద్రుడిని చూసి Sri Ramakrishna ల వారు ఎంతో ఆనందపడిపోయారు. నరేంద్రుడు అంటే ఎంతో ఆపేక్ష ఆయనకి. సరే, ఆ రోజు మధ్యాహ్నం అక్కడే నరేంద్రుడు Ramakrishna ల వారితో పాటు భోంచేశాడు. తర్వాత ఆయన ఏం చేశారంటే గదిలో, తమ గదిలోనే చాప పరిచి పరుపులు దిళ్ళు అన్నీ కూడా ఏర్పాటు చేయమన్నారు విశ్రాంతికి, భక్తులు విశ్రాంతి తీసుకోవడం కోసం. అయితే ముఖ్యంగా నరేంద్రుడు విశ్రాంతి తీసుకోవాలని ఏర్పాట్లన్నీ చేశారు. అందరూ కూడా ఆ నరేంద్రుడు పరుపు మీద కూర్చున్నాడు, మిగతా వాళ్ళు కూడా కూర్చున్నారు. Sri Ramakrishna ల వారు చిన్న బాలుళ్లాగా వచ్చి ఆనందంగా నరేంద్రుడు పక్కన కూర్చున్నారు. ఆయన ఆనందానికి అవధులు లేవు. మెల్లగా ఆయన సంభాషణ ప్రారంభించారు. ఆయన పూర్వం జరిగినటువంటి జీవితంలో సంఘటనలు, అప్పుడు ఆయన ఉన్నటువంటి స్థితులు అవన్నీ కూడా నరేంద్రుడికి చెప్తున్నారు. ఆ రోజుల్లో భావోద్వేగం కలిగిన రోజుల్లో నేను ఎక్కడ పురాణ కాలక్షేపాలు జరుగుతున్నాయా అని విచారించేవాడిని. భాగవతము, భారతము, రామాయణాది పురాణాలు ఎక్కడన్నా చెప్తూ ఉంటే అక్కడికి వెళుతూ ఉండేవాడిని. ఆధ్యాత్మ రామాయణాన్ని అరియదాహలో ఉన్నటువంటి కృష్ణకిషోరు చెప్తూ ఉండేవాడు. ఈ అరియదాహ అన్నది దక్షిణేశ్వరానికి దగ్గరలోనే ఉంది. ఆ అరియదాహలో కృష్ణకిషోరు ఆధ్యాత్మ రామాయణం చెప్తూ ఉండేవాడు. అందుకని తరచుగా అక్కడికి వెళ్ళేవాడిని. కృష్ణకిషోరు ఎంత భగవద్విశ్వాసం గలవాడంటావు?
ఒకసారి అతను బృందావనంలో సంచరిస్తున్నాడు. బాగా దాహం వేసింది. వేస్తే దగ్గరలో ఉన్న ఒక బావి దగ్గరికి వెళ్ళాడు. అక్కడ ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తిని కాసిని మంచినీళ్లు చేదిస్తావా అని అడిగాడు. అందుకతడు అన్నాడు, నేను నిమ్నజాతి వాణ్ణి, తమరేమో బ్రాహ్మణులు, మీకు నేను మంచినీళ్ళు ఎలా చేదివ్వనండి అన్నాడు. అందుకు కృష్ణకిషోర్ ఏమన్నాడో తెలుసా? శివ శివ శివనామం ఉచ్చరించు, పవిత్రుడు అవుతావు అని చెప్పాడు. అప్పుడు ఆ వ్యక్తి శివ శివ అంటూ నీళ్లు తోడి ఇచ్చాడు. అంత నిష్ఠాగరిష్ఠుడైనటువంటి కృష్ణకిషోర్ కూడా ఆ నీళ్లు తాగాడు. ఎంత విశ్వాసం చూసావా? అలాగే మరొకసారి అరేదాహ గంగా ఘాట్కి ఒక సాధువు వచ్చాడని చెప్పి విన్నాం. విని కృష్ణకిషోరు నేను వెళ్ళి చూద్దామని చెప్పి అనుకున్నాం. ఈ విషయం హలధారికి చెప్పాను. అతడన్నాడు, ఆ మట్టి పంజరాన్ని చూసేదేమిటి అన్నాడు. నేను ఈ విషయం కృష్ణకిషోర్తో చెప్పాను. అందుకు కృష్ణకిషోర్ చాలా కోపగించుకున్నాడు. ఏమిటి, నిత్యం భగవంతుణ్ణి స్మరించేవాడు, రామనామం జపించేవాడు, సర్వస్వము భగవంతుడికై త్యాగం చేసేటటువంటి వాడు, అతడు మట్టి పంజరం అవుతాడా? అతడు చిన్మయ రూపుడని తెలియదా? హలధారి ఎంత మాట అన్నాడా అని చెప్పి హలధారి మీద కృష్ణకిషోర్కి చెప్పరానంత కోపం వచ్చింది. అప్పుడప్పుడు కృష్ణకిషోరు కాళికాలయంలో పువ్వులు కోయటానికి వచ్చేవాడు. ఆ వచ్చినప్పుడు ఎప్పుడన్నా హలధారి గనక ఎదురుపడితే ముఖం తిప్పేసుకునేవాడు. అతనితో మాట్లాడటం మానేశాడు. ఒకసారి కృష్ణకిషోర్ నన్ను ఇలా అడిగాడు, ఏమిటి జంజం తీసేశావు అని. అప్పటి నా పరిస్థితి ఏం చెప్పేది? తుఫాను గాలికి కొట్టుకుపోయినట్టు ఆ పాత చిహ్నాలన్నీ కొట్టుకుపోయాయి. ఆ భగవదున్మాదంలో ఏం జరుగుతోందో తెలిసేది కాదు. ఒంటి మీద బట్టే నిలిచేది కాదు. అట్లాంటిది జంజం సంగతి ఏం చెప్పేది? అప్పుడు కృష్ణకిషోర్తో నేను అన్నాను, నాకు పట్టిన వెర్రి నీకు పట్టినప్పుడు తెలుస్తుందిలే అన్నాను. అలాగే జరిగింది. అతడికి భగవదున్మాదం కలిగింది. ఒక గదిలో ఒంటరిగా కూర్చుని ఓం ఓం అంటూ ఉచ్చరించేవాడు. ఎవరితోనూ మాట్లాడేవాడు కాదు.
అతడికి పిచ్చి పట్టిందని చెప్పి వైద్యుడిని పిలిపించారు. ఆ వైద్యుడితో కృష్ణకిషోర్ అన్నాడు, నా జబ్బు నయం చేస్తే చెయ్యండి, కానీ నా ఓంకారం స్మరించడాన్ని మాత్రం నయం చేయకండి అన్నాడు. మరో రోజు కృష్ణకిషోర్ని చూడటానికి అతని ఇంటికి వెళ్ళాను. అతను చాలా దిగులుగా కూర్చుని ఉన్నాడు. ఏమిటి విషయం అని అడిగాను. ఆ ఇంటి పన్ను కట్టుకోవటానికి ఆ పన్ను కట్టుకునే అధికారి వచ్చాడు. పన్ను కట్టపోతే ఇంట్లో ఉన్న పాత్రలన్నీ వేలం వేయిస్తానంటున్నాడు, అందుకని దిగులు పడుతున్నానన్నాడు. అంటే నేనన్నాను, ఎందుకు దీని గురించి దిగులు పడటం ఎందుకు, పాత్రలేగా పట్టుకుపోతే పట్టుకుపోని, నిన్నేం పట్టుకెళ్ళలేడు కదా, నువ్వు కావి కదా అన్నాను. అతను ఆధ్యాత్మ రామాయణం చదువుతూ ఉంటాడు కదా, తరచుగా నేను కాని అంటే నేను ఆకాశం లాంటి వాడిని అని అంటూ ఉండేవాడు. అందుకని నేను అతన్ని, నువ్వు కాగా నిన్ను పన్ను కట్టేవాళ్ళు ఎవరు పట్టుకుపోలేరు కదా అని చెప్పి హాస్యంగా అన్నాను. ఆ రోజుల్లో నాకు ఈ భగవదున్మాదం కలిగినప్పుడు నాకేం తోస్తే అది అనేసేవాడిని. వారేమైనా నొచ్చుకుంటారని కూడా చూసేవాడిని కాదు. ఎంత పెద్దవాళ్ళైనా భయపడేవాడిని కాదు. అమ్మ నాతో ఏం పలికిస్తే అది పలుకుతూ ఉండేవాడిని. ఒకసారి గంగాఘాట్ దగ్గర జై ముఖర్జీ జపం చేసుకుంటున్నాడు. అతను జపం అయితే చేస్తున్నాడు కానీ మనసు ఎక్కడో ఉంది. వెంటనే వెళ్ళి ఆ భగవదున్మాదంలో అతను రెండు చెంపలు వాయించాను. అలాగే మరోసారి మరో సంఘటన జరిగింది. కాళికాలయంలో హారతి సమయంలో రాణి రాసమణి వచ్చి 2-3 పాటలు ఆమెకి ఇష్టమైనవి పాడమంది. సరే, నేను ఆమె ఇష్టపడుతోందని పాడటం మొదలుపెట్టాను. ఆమె ఏం చేస్తుందో తెలిసిన, ఈ పాటలు వినకుండా మనస్సు ఎక్కడో పెట్టుకుని ఆ పువ్వులన్నీ సరిచేస్తోంది. వెంటనే వెళ్ళి 2 చెంపలు వాయించాను. దాంతో ఆవిడ ఒక్కసారిగా 2 చేతులు జోడించి నిశ్చేష్టురాలైపోయింది.
అప్పుడు నేను హలదారితో, ఏమిటి సోదరా నాకు ఈ పరిస్థితి ఏమిటి అని చెప్పి అతనితో చెప్పుకున్నాను. ఆ తర్వాత జగన్మాతను ప్రార్థించాక మెల్లగా ఆ స్థితి తొలగిపోయిందనుకో. అలాంటి మనోస్థితులు కలిగినప్పుడు నాకు భగవత్ ప్రసంగాలు తప్ప అన్యమైంది ఏది వినాలనిపించేది కాదు. లౌకిక ప్రసంగాలు అస్సలు రుచించేవి కాదు. ఒకసారి మధుర్బాబుతో కలిసి తీర్థయాత్రకు వెళ్ళాం. కాశీలో రాజాబాబు ఇంట్లో బస చేశాం. రాజాబాబు మధుర్బాబు మిత్రుడు. వారంతా ఒక రోజున అతిథి గృహంలో ఆ మిత్రులందరితో కూర్చుని మాట్లాడుకుంటున్నారు. నేను కూడా అక్కడ కూర్చున్నాను. వారు అవేవో లౌకిక సంభాషణలు, ఇంత లాభం ఇంత నష్టం అని మాట్లాడుకుంటున్నారు. అప్పుడు నేను జగన్మాతతో, అమ్మా ఏమిటి పరిస్థితి, దక్షిణేశ్వరంలో ఆ ఆలయం గదిలో ఎంత హాయిగా ఉండేవాడిని, ఇక్కడికి వచ్చి తీర్థయాత్రకు వచ్చి కూడా ఈ లౌకిక సంభాషణలేనా అని చెప్పి విలపించాను. ఇలా Ramakrishna వారు సంభాషించిన తర్వాత భక్తులందరినీ కూడా కాసేపు విశ్రాంతి తీసుకోమన్నారు. వారు కూడా చిన్న మంచం మీదకి వెళ్ళి విశ్రాంతి తీసుకుంటున్నారు. ఆ తర్వాత సాయంకాలం వారు లేచిన తర్వాత ఏం జరుగుతుంది అన్నది రాబోయేటటువంటి ఎపిసోడ్లో మనం చూద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.